ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల ఇరవై ఎనిమిది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఈయన నేనేర్పరచుకొనిన నా కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. వ్యాఖ్యానాంశం ఆయన మాట వినుడి రెండవ భాగం. వ్యాఖ్యానాంశం ఆయన మాట వినుడి రెండవ భాగం. వ్యాఖ్యానం. స్నేహితులారా, ఈయన మాట వినుడి అని తండ్రి చెప్పుచున్నాడు, వినండి. మిత్రమా, యేసు మాట వినడమే జీవం. నీతో ఆయన ఇలా అంటున్నాడు, మృతులు దేవుని కుమారుని శబ్దం విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో రాయబడింది. నీవు ఆయన స్వరాన్ని వింటే అది మృతమైన నీ ఆత్మకు జీవం అవుతుంది. యెషయా కలం ద్వారా దేవుడు రాయించినట్లు, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడో వచనం చదవండి. మళ్ళీ అపోస్తలుడైన పేతురు ఇలా అంటున్నాడు, మోషే ఇట్లనెను, ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పిననో అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగునని అపోస్తల కార్యము గ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో మనం చదువుతాం. మోషే ప్రవచించిన ఆ ప్రవక్త యేసే. మరి ఆయన మాట మీరు విన్నారా? కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనం చదవండి. ఆయన చనిపోయి తిరిగి లేచి ఇప్పుడు పరలోక మహిమ నుండి ఈలాగు చెప్పుచున్నాడు, నా వైపు చూచి రక్షణ పొందుడి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం. అంతేకాదు, మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడినట్లు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. తండ్రి ఆయనను గూర్చి ఆయన మాట వినుడి అని చెప్పాడు. మిత్రమా, మరి నీవు ఆయన మాట విన్నావా? తండ్రి నుండి వచ్చిన ఈ మాట ప్రభావం ఆ ముగ్గురిపై చాలా ఎక్కువగా పడింది. తాము దేవుని మనస్సును అర్థం చేసుకోలేదని వారు భావించారు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకుడి అని చెప్పాను. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఏడో వచనం చదవండి. మీరు ప్రభు మనస్సును అర్థం చేసుకోలేదని, ఆయన మాట వినకుండా, ఆయనను ప్రేమించకుండా ఆశీర్వాదాన్ని కోల్పోయినందున కలత చెందుతున్నారా, వణుకుతున్నారా, ఆందోళన చెందుతున్నారా?
యేసు వచ్చి వారిని ముట్టి లెండి, భయపడకుడి అని చెప్పాడు. ఆయన మారలేదు. ఇప్పుడు కూడా యేసు అలాగే ఉన్నాడు. ఆయన వారి హృదయాలను సమాధానంతో నింపాడు, భయంతో కాదు. ఆయన వారితో చెప్పినట్లుగా మనతో కూడా లెండి, భయపడకుడి అని చెప్పుచున్నాడు. కలత చెందిన ప్రతి ఆత్మకు రక్షకుడు చెప్పేది ఇదే. సహోదరుడు డబ్ల్యు. టి.పి. వోల్స్టన్. శుభములతో వందనాలు.